నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి సంచలన నిర్ణయం అండి. C M Revanth Reddy good news చెప్పడం జరిగింది. కొత్త రూల్స్ ఇవన్నీ కూడా. సో ఆ వివరాలు ఏంటి, తాజా అప్డేట్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కటే తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ లబ్ధిదారులకు ఎల్ వన్ ఎల్ టూ కేటగిరీలు అయితే ఉండడం అయితే జరిగింది కదా. సో తాజాగా వచ్చేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. వివరాలు చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదోడికి సొంతింటి కలను సాకారం చేయాలనే లక్ష్యంతో అమలు చేస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు పథకం మరింత ముందుకనేది సాగుతుంది, ఈజీ అయితే చేశారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సో అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నిబంధనలు అయితే తెలంగాణ ప్రభుత్వం సడలించిందనమాట. సో ఇక నుంచి ఆ ప్రాంతాల్లో నిర్మాణాలు ఇక లబ్ధిదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు వాటిని అన్నింటినీ దృష్టి పెట్టింది. చాలా వరకు అయితే ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. అందులో వచ్చేసి నిబంధనలు సడలించడంతో ఎవరికి ఏందనే చూద్దాం. గుడ్ న్యూస్, ఇప్పటివరకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి నలభై నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణం తప్పనిసరి ఉండాలని ఒక షరతు అనేది విధించడం జరిగింది. అయితే ఈ కారణం వల్ల చాలా కొంతమందికి నిర్మాణాల అనుమతులు పొందలేక నిబంధనలు ఏంటనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రభుత్వం సడలించిందనమాట. ఇప్పుడు కనీసం నాలుగు వందల నుంచి చదరపు అడుగుల నుంచి నలభై నాలుగు పాయింట్ నాలుగు చదరపు అడుగులు గజాలు స్థలం ఉన్నా సరే G plus one ground plus one పద్ధతిలో ఇల్లు నిర్మించుకునే అనుమతి ఇవ్వడం జరిగింది. ఇందుకోసం కొత్త గైడ్లైన్స్ ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి ఇల్లు ఆర్సీసీ ఫ్రేమ్ నిర్మాణాలు ఉండాలి. ప్రతి ఇంటి నిర్మాణం తప్పనిసరిగా కిచెన్, అందులో వచ్చేసి మరుగుదొడ్లు అయితే ఉండాలి. చిన్న స్థలాల్లో ఒకవేళ ప్లేస్ ఉన్నట్లయితే జీ ప్లస్ వన్ పద్ధతిలో ఇల్లు నిర్మించుకోవాలని గతంలో తెలిపారు. సో ఇందుకు సంబంధించి అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. కనీసం ఆ కార్పొరేట్ ఏరియాలో అయితే మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులు అంటే అంత అడుగుల స్థలం ఉండాలి. గ్రౌండ్ ఫ్లోర్ పూర్తయ్యాక లక్ష రూపాయలు ఇస్తారు. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కాలమ్స్ పూర్తయ్యాక మరో లక్ష, గోడలు పూర్తయ్యాక రెండు లక్షల రూపాయలు, నిర్మాణం తర్వాత మరో లక్ష రూపాయలు అనేది విడుదల చేస్తారనమాట. సో ఇందులో వచ్చేసి జీ ప్లస్ వన్ పద్ధతిలో ఇల్లు నిర్మించాలనుకునే లబ్ధిదారులకు ముందుగా గృహ నిర్మాణ శాఖ డిప్యూటీ అనగా ఏ అంటే ఈఈ గారు నుండి అనుమతి అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయాలు చిన్న స్థలాలు ఉన్న లబ్ధిదారులకు సొంత ఇంటి కలను సాకారం చేసినట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అయితే మరొక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అందరికీ. గుడ్ న్యూస్ ఏంటంటే మెంతా తుఫాన్ బాధితులకు సంబంధించి ఇటీవల కాలంలో వరంగల్ కావచ్చు, కొన్ని జిల్లాల్లో చాలా భారీ నష్టం చేకూరింది కాబట్టి ప్రభుత్వం తక్షణ ఆర్థిక సాయం కోసం దెబ్బతిన్న ఇండ్ల మరమ్మతుల కోసం పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు అయితే రిలీజ్ చేశారు. పదిహేను జిల్లాల్లో మొత్తం ఎంక్వైరీ చేశారనమాట. ఇందులో వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఇండ్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలు వారికి ఆర్థిక సాయం ఆయన అందించాలని బాధితుల కుటుంబాలను అందించనున్నారు. తెలంగాణలో మెంతా తుఫాన్ కారణంగా ఆయా జిల్లాల్లో జరిగిన నష్టంపైన ఇప్పటికే కలెక్టర్లు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక కూడా సమర్పించడం జరిగిందనమాట. త్వరలోనే రైతులకు సంబంధించి ముఖ్యంగా పదివేల రూపాయలు కూడా అందిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా వారి అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ సంబంధించి గౌతమ్ ఈ నిధులు అయితే విడుదలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేశారు. లబ్ధిదారులకు ప్రతి సోమవారం కూడా నిధులు అనేది ఖాతాలో అయితే జమ చేసే విధానాన్ని కొనసాగుతుండగా ఈ ఒక వారం రోజుల్లోనే దాదాపు పద్దెనిమిది వేల రెండు వందల నలభై ఏడు మంది లబ్ధిదారులకు నగదును అనేది వారి అకౌంట్లో అయితే జమ చేసినట్లు వెల్లడించడం జరిగిందనమాట. వారి అకౌంట్లో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అకౌంట్లో డబ్బులు అనేది జమ కావడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారనమాట. అదేవిధంగా ప్రభుత్వం విడుదల చేసినటువంటి కొన్ని డేటా కావచ్చు, లిస్టు కావచ్చు, పథకంలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ముప్పై మూడు వేల అరవై తొమ్మిది ఇండ్ల నిర్మాణం వివిధ దశల్లో ఉన్నాయన్నమాట. ఒకటి స్లాబ్ లెవెల్లో కావచ్చు, కొంతమందికి ఇల్లు పూర్తి కావడం, బేస్మెంట్ లెవెల్, ఇలా వివిధ దశల్లో ఉన్నాయి. ఇక నిర్మాణం దశలను బట్టి లబ్ధిదారులకు సంబంధించి మొత్తం ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అనేది వారి అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. పథకం ద్వారా గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించి అందిస్తున్నారనమాట. నాణ్యమైనటువంటి సురక్షితమైన సొంతింటిని నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నామని చెప్పేసి అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇళ్ల నిర్మాణం సంబంధించి చూసుకున్నట్లయితే ఇందిరమ్మ పథకం లబ్ధిదారులు తమ బ్యాంక్ ఖాతాలను ఒకసారి వెరిఫై లేదంటే తనిఖీ చేసుకోండి. ఎవరికైతే అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చారో ఆ అకౌంట్ కరెక్ట్ ఉందా లేదా, డబ్బులు పడ్డాయా లేదా అనేది. ఎందుకంటే ప్రతి సోమవారం కూడా నిధులు జమ అవుతున్నాయి కాబట్టి జమ అయిన డబ్బులు ఇళ్ల నిర్మాణానికి సద్వినియోగం చేసుకుంటే చేసుకోవాలని చెప్పేసి అధికారులు అయితే సూచనలు జారీ చేశారు. ప్రభుత్వం నేరుగా వారి అకౌంట్లో డీబీటీ పద్ధతులు అయితే జమ చేస్తున్నారు కాబట్టి మధ్యవర్తుల జోక్యం లేకుండా అర్హులకు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. తద్వారా రానున్న రోజుల్లో రాష్ట్రం లక్షలాది పేద కుటుంబాలకు సంబంధించి కళ సాకారం అవుతుందనే విధంగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. అయితే మొత్తం మీద అయితే మనకు రెండు వందల రెండు కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి.